అందరికి నమస్కారం. నా పేరు Urukundu అడ్వకేట్, ఎమ్మిగనూరులో ఉంటాను. ఆర్టికల్ 311 ప్రస్తుతం న్యూస్లో హడావిడిగా ఉన్నటువంటి ఆర్టికల్. అసలు ఏంటి ఆర్టికల్ 311 అంటే, కేంద్ర రాష్ట్రాలకు సంబంధించినటువంటి సివిల్ సర్వెంట్లను ఫోర్త్ క్లాస్ నుంచి గ్రేడ్ 1 దాకా ఉన్నటువంటి ఐఏఎస్, ఐపీఎస్ల దాకా అధికారులను కేంద్ర రాష్ట్రాలకు సంబంధించినటువంటి సివిల్ సర్వెంట్లు అంటారు వీళ్ళను. వీళ్ళను అకారణంగా తొలగించడానికి అడ్డుపడుతున్నటువంటి ఒక అడ్డుగోడలాగా అడ్డుపడుతున్నటువంటి ఆర్టికల్ ఇది. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ప్రపోజల్ చేశారు ఈ ఆర్టికల్ గురించి. అప్పటి నుంచి స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ ఆర్టికల్ సివిల్ సర్వెంట్లను తొలగించడానికి వీలు లేకుండా అడ్డుపడుతూ వస్తుంది. ఈ ఆర్టికల్ను మిస్యూజ్ చేస్తూ గత 75 సంవత్సరాలుగా కొన్ని కోట్ల మంది కేంద్ర రాష్ట్రాలకు సంబంధించినటువంటి civil servants దీన్ని ఒక బూచిగా చూపిస్తూ మాకు ఎలాంటి అంటే ఈ ఆర్టికల్ వల్ల ఎలా అయిపోయిందంటే కనీస భయం లేకోకుండా యథేచ్ఛగా ఎన్ని తప్పులు చేసినా మమ్మల్ని ఎవరు తొలగించలేరు అనేటువంటి ఒక ఉద్దేశంతో ఏ సివిల్ సర్వెంట్ కానీ భయపడట్లే. కేంద్ర రాష్ట్రాలకు సంబంధించినటువంటి అది ఎవరైనా సరే. దీనివల్ల ఏమైపోతుందో అంటే సర్వీస్ అనేది కుంటుపడిపోతూ ఉంది. అకౌంటబిలిటీ తగ్గిపోయింది సివిల్ సర్వెంట్లకు. దీనివల్ల మమ్మల్ని ఏం చేయగలరు, మహా అయితే ట్రాన్స్ఫర్ చేయగలరు, ఎవడు మమ్మల్ని ఉద్యోగం నుంచి తొలగించడానికి వీలు లేదు అన్న ధీమాతో బతుకుతూ ఉన్నారు. కాబట్టి అంటే ప్రపంచ దేశాల్లో అన్ని దేశాల నుంచి మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఏ ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయీ చిన్న తప్పు చేసినా తొలగించేటువంటి అధికారం అన్ని దేశాల్లో ఉంది. కానీ ఇంత జనాభా ఉన్నటువంటి మన దేశంలో ఇంత అవినీతి జరుగుతున్నటువంటి మన దేశంలో nearly 90% of the people civil servants ఎవరు కూడా సక్రమంగా పని చేయడం లేదు. అది వాస్తవం. వాళ్ళు ఓతు తీసుకున్నటువంటి క్షణం నుంచి వాళ్ళు ఏదో ఆశించొచ్చి ఇక్కడ ఏదో చేయాలని వస్తారు. అంటే ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి సర్కమ్‌స్టాన్సెస్ కావచ్చు, కొన్ని కారణాలు కావచ్చు. వాళ్ళ విధులకు అడ్డంకాలు ఏర్పడుతున్నటువంటి మాట వాస్తవమే. కానీ దీన్ని కూడా కారణాలు చెప్తూ సివిల్ సర్వెంట్స్ ప్రజలకు సేవ చేయాల్సినటువంటి civil servents సక్రమంగా పనిచేయకుండా ఇవే కారణాలు చెప్తూ కాలం గడుపుతున్నారు. అంటే చాలామంది మన ఇంట్లోనే ఎవడైనా పని చేయడానికి పనికి పెట్టుకుంటే వాడికి పని చేయడం చేత కాకపోతే ఈజీగా రిమూవ్ చేసేస్తాం. నువ్వు పనికి రావద్దు అని. అలాంటిది ప్రజల సొమ్ము తింటూ, ప్రజలను అన్ని రకాలుగా ఇబ్బందులు పెడుతూ, గత 75 సంవత్సరాల నుంచి కొన్ని కోట్ల మంది, నియర్లీ ఎంతోమంది వస్తుంటారు, వెళ్ళిపోయారు. 90% ఆఫ్ the people ప్రజలకు మనస్ఫూర్తిగా సర్వీస్ చేసినటువంటి సర్వెంట్స్ ఎవరు లేరు. కేవలం 10% మాత్రమే నిజాయితీగా ఉన్నవాళ్ళు ఉంటారు. అట్లాంటి వారికి హ్యాట్స్ ఆఫ్. ఈ 90% ఆఫ్ the people కోసం ప్రస్తుతము రేపు జరుగుతున్నటువంటి పార్లమెంట్ సమావేశాల్లో దీన్ని తొలగించాలి. తొలగిస్తే ఒక సర్వెంట్‌కు భయం అనేది ఉంటుంది. తన యొక్క బాధ్యతను బాధ్యతాయుతంగా చేయడానికి ఆస్కారం ఉంటుంది. అంటే ఈ తొలగిస్తే కూడా వీళ్ళ పైన రాజకీయ నాయకులకి అజమాయిషి ఉండకుండా చూడాలి. పొరపాటున వాళ్ళ చేతిలో పెట్టామా, దీనికంటే డబుల్‌గా కరప్టెడ్ అయిపోతారు. అంటే మొత్తం రాజకీయ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయిన తర్వాత వాడు ఆడింది ఆట, పాడింది పాట. ఆ రాజకీయ నాయకుల కోసం వీళ్ళను పావులుగా వాడుకుంటారు. కాబట్టి కొంత సవరణ చేస్తూ ఈ ఆర్టికల్‌లో కొంత సవరణ చేస్తూ వీళ్లకు సంబంధించినటువంటి అధికారాల్ని రాజకీయ నాయకుడి చేతిలో పెట్టకుండా ప్రజల చేతుల్లో పెడితే బాగుంటుంది. ఎవడైతే ప్రజలకు ఇష్టంగా ఉంటాడో, ప్రజల మన్ననను పొందుతాడో వాడు మాత్రమే సర్వీస్‌లో ఉండాలి. పొరపాటున ప్రజలకు నచ్చకపోతే రిమూవ్ చేయడానికి అవకాశం కల్పించాలి. అంతే తప్ప ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ నాయకుల చేతుల్లో పెట్టామా, ఈ దేశం ఇంకా 300 సంవత్సరాలైనా అభివృద్ధి చెందుతూనే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క సిటిజన్ కూడా ఈ ఆర్టికల్ గురించి తెలుసుకొని, అవగాహన చేసుకొని, ఈ ఆర్టికల్‌ను రద్దయితే పరచాలి. రద్దు పరచడానికి ఇది సరైన సమయం. నువ్వు ఏ గవర్నమెంట్ వచ్చినా మార్చడానికి ధైర్యం చాలదు. ఈ గవర్నమెంట్ మాత్రమే చేయడానికి ముందుకొస్తుంది, చేయగల దమ్ముంది, సత్తా ఉంది. కాబట్టి ఈ సవరణను ప్రజలు సవరించిన తర్వాత అధికారం అల్టిమేట్‌గా ప్రజలకు ఇస్తేనే బాగుంటుంది. ఎందుకంటే ఈ సర్వెంట్స్ అందరూ కూడా ప్రజల్లోకి వెళ్ళి మనకు సర్వీస్ చేస్తారు కాబట్టి ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది అక్కడ ఉన్నటువంటి లోకల్‌గా ప్రజలకు తెలుస్తుంది. 50%, 60% ఆఫ్ the ప్రజలు ఎవరైతే వ్యతిరేకంగా ఉంటారో అలాంటి వాళ్ళని రిమూవ్ చేయడానికి ప్రజలకు మాత్రమే హక్కు కల్పించాలి. ఇది నా యొక్క విన్నపము, నా యొక్క సూచన, సలహా. కాబట్టి ఇలాంటివి ప్రతి ఒక్కరు కూడా ఈ ఆర్టికల్ గురించి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని సెంట్రల్ గవర్నమెంట్‌కు సూచిస్తారని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.